Hello friends, welcome to my channel. ఈరోజు తెలంగాణ జాగ్రఫీకి సంబంధించిన ఫస్ట్ చాప్టర్ తెలంగాణ రాష్ట్ర ఉనికి. ఈ చాప్టర్కి సంబంధించిన బిట్స్ ఇక్కడ ప్రాక్టీస్ చేద్దాం. ఈ చాప్టర్ని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఫస్ట్ అది విన్న తర్వాత ఈ బిట్స్ని ప్రాక్టీస్ చేయండి, మీకు రివిజన్ లాగా ఉంటుంది, మీరు ఎంతవరకు చదివినారో అర్థమవుతుంది. ఫస్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రం ఉనికి రీత్యా ఏ అర్ధగోళంలో ఉంది ఆర్ ఏ గోళార్ధంలో ఉంది? మనకు ఆన్సర్ వచ్చేసి ఉత్తరార్ధగోళంలో ఉంది. భూమధ్య రేఖకి ఉత్తరాన ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఉత్తరార్ధగోళంగాను, భూమధ్య రేఖకి దక్షిణాన ఉన్నటువంటి ప్రాంతాన్ని దక్షిణార్ధగోళంగాను పిలవడం జరుగుతుంది. తెలంగాణ వచ్చేసి ఉత్తరార్ధగోళంలో విస్తరించి ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ భారతదేశంలోని పీఠభూమిని ఏమని పిలుస్తారు? దక్షిణ భారతదేశంలోని పీఠభూమిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ద్వీపకల్ప పీఠభూమి అని పిలుస్తారు. భారతదేశాన్ని 6 ప్రధాన భూభాగాలుగా విభజించడం జరిగింది. ఒకటి వచ్చేసి హిమాలయాలు, తారెడారులు, ద్వీప సముదాయాలు, బృహత్తర మైదానాలు, తీర మైదానాలు, ద్వీపకల్ప పీఠభూములుగా భారతదేశ భూభాగాన్ని 6 ప్రధాన భూస్వరూపాలుగా విభజించారు. అందులో వచ్చేసి ఏదైతే 23.5 డిగ్రీల కర్కట రేఖ ఉందో, ఏదైతే 23.5 డిగ్రీల కర్కట రేఖ ఉందో అది భారతదేశాన్ని 2 సమభాగాలుగా విభజించడం జరుగుతుంది. 23.5 డిగ్రీల కర్కట రేఖకి ఉత్తరాన ఉన్నటువంటి ప్రాంతాన్ని ఉత్తర భారతదేశంగాను, దక్షిణాన ఉన్నటువంటి ప్రాంతాన్ని దక్షిణ భారతదేశంగాను పిలవడం జరుగుతుంది. ఈ దక్షిణ భారతదేశంలోనే భారత పీఠభూమి ఉండడం జరిగింది. ఈ భారత పీఠభూమినే ద్వీపకల్ప పీఠభూమిగా పిలుస్తారు. ద్వీపకల్ప పీఠభూమి అనడానికి కారణం, ఏదైతే దక్షిణ భారతదేశం ఉందో అది 3 వైపులా సముద్రాలచే ఆవరించబడి ఉంది. తూర్పున బంగాళాఖాతం, పశ్చిమాన అరేబియా సముద్రం, దక్షిణాన హిందూ మహాసముద్రం, 3 వైపులా నీటిచే ఆవరించబడి ఉండడం వల్ల దీనిని ద్వీపకల్ప పీఠభూమిగా పిలుస్తారు. ద్వీపకల్పం అనగా ఏదైతే భూభాగం ఉందో అది 3 వైపులా నీటిచే ఆవరించబడి ఒకవైపు భూభాగంతో ఉంటే దానిని ద్వీపకల్పం అంటారు. అలాగే ఏదైతే ప్రాంతం ఉందో అది 4 వైపులా నీటిచే ఆవరించబడి ఉంటే వాటిని ద్వీపము అనడం జరుగుతుంది. భారతదేశంలోని పీఠభూమిని ద్వీపకల్ప పీఠభూమి అంటారు. సో దక్షిణ భారతదేశం మొత్తం 3 వైపులా నీటిచే ఆవరించబడి ఉంది కాబట్టి భారతదేశ పీఠభూమిని ద్వీపకల్ప పీఠభూమిగా పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత ద్వీపకల్ప పీఠభూమిలోని ఏ పీఠభూమిలో తెలంగాణ ప్రాంతం ఉంది? ఆన్సర్ వచ్చేసి దక్కన్ పీఠభూమి. ఏదైతే భారత పీఠభూమి లేదా ద్వీపకల్ప పీఠభూమి ఉందో ఆ ద్వీపకల్ప పీఠభూమిని 2 రకాలుగా విభజించడం జరిగింది. ఈ ద్వీపకల్ప పీఠభూమిని 2 రకాలుగా విభజించడం జరిగింది. నర్మదా నది ఈ ద్వీపకల్ప పీఠభూమిని 2 భాగాలుగా విభజిస్తుంది. ఈ నర్మదా నదికి ఉత్తరాన ఉన్నటువంటి ప్రాంతాన్ని, నర్మదా నదికి ఉత్తరాన ఉన్నటువంటి ప్రాంతాన్ని మధ్య ఉన్నత భూములుగాను, నర్మదా నదికి కింద ఉన్నటువంటి పీఠభూమిని దక్కన్ పీఠభూమిగా పిలవడం జరుగుతుంది. సో ఈ దక్కన్ పీఠభూమిలోనే తెలంగాణ ప్రాంతం ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రం ఏ అక్షాంశాలు మరియు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది? ఆన్సర్ వచ్చేసి 15 డిగ్రీల 50 నిమిషాల నుంచి 19 డిగ్రీల 55 నిమిషాల ఉత్తర అక్షాంశాల మధ్య మరియు 77 డిగ్రీల 14 నిమిషాల నుండి 81 డిగ్రీల 19 నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. ఆన్సర్ మరొకసారి చెప్తున్నా, 15 డిగ్రీల 50 నిమిషాల నుంచి 19 డిగ్రీల 55 నిమిషాల ఉత్తర అక్షాంశాలు మరియు 77 డిగ్రీల 14 నిమిషాల నుండి 81 డిగ్రీల 19 నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. తెలంగాణ అక్షాంశాల రీత్యా ఉత్తరార్ధగోళంలో ఉంది, అంటే ఉత్తర అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది. అలాగే రేఖాంశాల పరంగా చూస్తే తూర్పార్ధగోళంలో ఉంది. సో తూర్పార్ధగోళంలో ఉన్నటువంటి రేఖాంశాలని తూర్పు రేఖాంశాలు అంటారు. సో ఇది తెలంగాణ వచ్చేసి తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రం 2014 జూన్ 2న ఎన్నవ రాష్ట్రంగా ఏర్పడింది? ఆన్సర్ వచ్చేసి 29వ రాష్ట్రంగా ఏర్పడడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 1948 హైదరాబాద్ రాష్ట్రంలోని తెలంగాణ ప్రాంతంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి? మనకి హైదరాబాద్ రాష్ట్రంలో మొత్తం 3 ప్రాంతాలు ఉండేవి. ఒకటి వచ్చేసి తెలంగాణ, మరాఠ్వాడ, కన్నడ. ఇలా హైదరాబాద్ రాష్ట్రంలో 3 ప్రాంతాలు ఉండేవి. తెలంగాణ ప్రాంతంలో 8 జిల్లాలు, మరాఠ్వాడ ప్రాంతంలో 5 జిల్లాలు, కన్నడ ప్రాంతంలో 3 జిల్లాలు ఉండేవి. మనకు ఆన్సర్ వచ్చేసి తెలంగాణ ప్రాంతంలో 8 జిల్లాలు ఉండేవి. నెక్స్ట్ క్వశ్చన్, 1953 అక్టోబర్లో ఖమ్మం జిల్లాను ఏర్పాటు చేయడంతో తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల సంఖ్య ఎంత? మనకి 1953 అక్టోబర్ 1న బూర్గుల రామకృష్ణారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఖమ్మం జిల్లాను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఖమ్మం జిల్లాను ఏర్పాటు చేయడంతో తెలంగాణ రాష్ట్రంలోని జిల్లాల సంఖ్య 9గా మారటం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంతో కలిపి తెలంగాణను ఆంధ్ర రాష్ట్రంతో కలిపి 1956 నవంబర్ 1న ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పడినప్పుడు తెలంగాణలోని జిల్లాల సంఖ్య ఎంత? మనకి 1956 నవంబర్ 1న తెలంగాణ ప్రాంతంని ఆంధ్ర రాష్ట్రంని కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. ఇలా ఏర్పాటు చేసినప్పుడు తెలంగాణలో మొత్తం 9 జిల్లాలు ఉండడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అక్టోబర్ 16న పరిపాలనా సౌలభ్యం కొరకు 21 కొత్త జిల్లాలను ఏర్పాటు చేయడంతో తెలంగాణలోకి జిల్లాల సంఖ్య ఎంత? మనకి 1948లో 8 జిల్లాలుగాను, 1953లో ఖమ్మం ఏర్పాటు చేయడంతో 9 జిల్లాలుగాను, 1978లో రంగారెడ్డి జిల్లాను ఏర్పాటు చేయడంతో జిల్లాల సంఖ్య 10గాను, 2016 పరిపాలన సౌలభ్యం కొరకు కొత్తగా 20 జిల్లాలను ఏర్పాటు చేయడంతో 31 జిల్లాలుగా జిల్లాల సంఖ్య అనేది పెరగడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, 2019 ఫిబ్రవరి 17న రెండు కొత్త జిల్లాలను ఏ జిల్లాల నుంచి విడదీసి ఏర్పాటు చేశారు? మనకి 2019 ఫిబ్రవరి 17న రెండు కొత్త జిల్లాలను ఏర్పాటు చేశారు. దీంతో తెలంగాణలోని జిల్లాల సంఖ్య 33గా ఉంది. సో ఇప్పుడు ఈ రెండు జిల్లాలు ఏ జిల్లాల నుంచి విడదీసి ఏర్పాటు చేశారు, ఏ జిల్లాల నుంచి విడదీసి ఏర్పాటు చేశారు అని అంటున్నారు. సో ఒకటి వచ్చేసి మహబూబ్ నగర్ నుంచి నారాయణపేట జిల్లాని, అలాగే జయశంకర్ భూపాలపల్లి నుంచి ములుగు జిల్లాని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రీవియస్ క్వశ్చన్. తెలంగాణ ఏ ఏ రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటుంది? తెలంగాణ రాష్ట్రం ఏ ఏ రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటుంది? తెలంగాణ వచ్చేసి ఆన్సర్ ఉత్తరం మరియు వాయువ్యాన. ఇది ఉత్తరం, తూర్పు, దక్షిణం, పడమర. ఉత్తరానికి పడమరకి మధ్య వాయువ్యం, ఉత్తరానికి తూర్పుకు మధ్య ఈశాన్యం, నైరుతి, ఇది వచ్చేసి ఆగ్నేయం. ఇలా ఉత్తరానికి వాయువ్యానికి మధ్య మహారాష్ట్ర తెలంగాణలోని 7 జిల్లాలతో సరిహద్దు పంచుకుంటుంది. అలాగే పశ్చిమం లేదా పశ్చిమ నైరుతిన కర్ణాటక తెలంగాణలోని 5 జిల్లాలతో సరిహద్దును పంచుకోవడం జరుగుతుంది. అలాగే ఈశాన్యంలో ఛత్తీస్గఢ్ తెలంగాణలోని 3 జిల్లాలతో సరిహద్దు పంచుకుంటుంది. అలాగే తూర్పు, ఆగ్నేయం, దక్షిణం ఈ 3 దిక్కుల్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోని 7 జిల్లాలతో సరిహద్దు పంచుకుంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలు 2 జిల్లాలతో సరిహద్దు పంచుకుంటున్నాయి? మనకు వచ్చేసి కామారెడ్డి మహారాష్ట్రతో, కర్ణాటకతో, అలాగే జోగులాంబ గద్వాల వచ్చేసి కర్ణాటక ఆంధ్రప్రదేశ్తో, భద్రాద్రి కొత్తగూడెం ఆంధ్రప్రదేశ్ ఛత్తీస్గఢ్తో, జయశంకర్ భూపాలపల్లి వచ్చేసి మహారాష్ట్ర ఛత్తీస్గఢ్తో. ఇలా ఈ 4 జిల్లాలు, తెలంగాణలోని ఈ 4 జిల్లాలు 2 రాష్ట్రాలతో సరిహద్దు పంచుకోవడం జరుగుతుంది. రాష్ట్రంలో స్త్రీ పురుష నిష్పత్తి ఎలా ఉంది? 2011 లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో స్త్రీ పురుష నిష్పత్తి 980:1000గా ఉంది. స్త్రీ పురుష నిష్పత్తి అంటే ప్రతి 1000 మంది పురుషులకి గల స్త్రీల సంఖ్యని స్త్రీ పురుష నిష్పత్తి అని అనడం జరిగింది. ప్రతి 1000 మంది పురుషులకు గల స్త్రీల సంఖ్యని స్త్రీ పురుష నిష్పత్తి అంటారు.
ఏ జిల్లాలో అత్యధిక స్త్రీ పురుష నిష్పత్తి ఉంది? ఏ జిల్లాలలో అత్యధిక స్త్రీ పురుష నిష్పత్తి ఉంది? ఆన్సర్ నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి, మెదక్. ఆన్సర్ వచ్చేసి నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి, మెదక్. నెక్స్ట్ క్వశ్చన్, ఏ జిల్లాలో అత్యల్ప స్త్రీ పురుష నిష్పత్తి ఉంది? రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, వనపర్తి, సంగారెడ్డి. రాష్ట్ర గ్రామాల్లో నివసించే జనాభా శాతం ఎంత? రాష్ట్రంలో గ్రామాలలో నివసించే జనాభా శాతం వచ్చేసి 61.1% గాను, అలాగే పట్టణాల్లో నివసించే జనాభా శాతం వచ్చేసి 38.8%గా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రం వైశాల్యం ఎంత? భారతదేశంలో విస్తీర్ణ పరంగా ఎంత శాతంలో ఉంది మరియు ఎన్నవ స్థానంలో ఉంది? తెలంగాణ రాష్ట్ర వైశాల్యం వచ్చేసి 1,12,077 చదరపు కిలోమీటర్లు. ఇది భారతదేశ విస్తీర్ణంలో 3.41%గా ఉంది. భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం 11వ పెద్ద రాష్ట్రంగా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్ర విస్తీర్ణంలో అతిపెద్ద జిల్లాలు ఏవి? విస్తీర్ణంలో పెద్ద జిల్లాలు ఏవి అని అడుగుతున్నారు. ఇది ఆల్రెడీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్. ఒకటి వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, నాగర్ కర్నూలు. ఇప్పుడు ఏవి వన్ వర్డ్ ఆన్సర్స్ అడగడం లేదు, క్వశ్చన్ ప్యాటర్న్ చేంజ్ అయింది కదా. సో మీరు ఖచ్చితంగా అట్లీస్ట్ ఒక మూడైనా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది ఆర్డర్లో. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రంలో విస్తీర్ణ పరంగా చిన్న జిల్లాలు ఏవి? హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, హనంకొండ, రాజన్న సిరిసిల్ల జిల్లా. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ జనసాంద్రత ఎంత ఉంది? అత్యధిక మరియు అత్యల్ప జనసాంద్రత గల జిల్లాలు ఏవి? తెలంగాణలో సగటున జనసాంద్రత 312 ఉంది. జనసాంద్రత అనగా ఒక చదరపు కిలోమీటర్లకి నివసిస్తున్నటువంటి జనాభాని జనసాంద్రత అని అనడం జరుగుతుంది. ఒక చదరపు కిలోమీటర్లలో నివసిస్తున్నటువంటి జనాభాను జనసాంద్రత అంటారు. సగటున 312 ఉంది. అత్యధిక జనసాంద్రత గల జిల్లాలు హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, హనంకొండ. అత్యల్ప జనసాంద్రత గల జిల్లాలు వచ్చేసి ములుగు, కొమరంభీం ఆసిఫాబాద్, నాగర్ కర్నూలు. నెక్స్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రం జనాభా పరంగా ఎన్నవ పెద్ద రాష్ట్రం? 2011 లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్ర జనాభా వచ్చేసి 350 లక్షలు లేదా 3,50,00,000. ఇది రాష్ట్రంలో భారతదేశంలో 2.8%గా ఉంది. అలాగే దేశంలో 12వ స్థానంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, అత్యధిక మరియు అత్యల్ప జనాభా కలిగిన జిల్లాలు ఏవి? అధిక జనాభా కలిగిన జిల్లాలు వచ్చేసి హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి. అత్యల్ప జనాభా గల జిల్లాలు ములుగు, జయశంకర్ భూపాలపల్లి, కొమరంభీం, ఆసిఫాబాద్. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రంలో అక్షరాస్యత శాతం ఎంత ఉంది? 7 సంవత్సరాల పైబడి చదవడం, రాయడం వచ్చినటువంటి వారిని అక్షరాస్యులుగా పిలుస్తారు. రాష్ట్రంలో 66.54%గా ఉంది అక్షరాస్యత. పురుషుల అక్షరాస్యత వచ్చేసి 75.4%గాను, 75.04%గాను, మహిళా అక్షరాస్యత వచ్చేసి 57.99%గాను ఉంది. తెలంగాణలోని ఎన్ని గ్రామ పంచాయతీలు మరియు మండలాలు ఉన్నాయి? తెలంగాణలో 12,769 గ్రామ పంచాయతీలు, 220 మండలాలు ఉండడం జరిగింది. అత్యధికంగా విభజించబడిన ఉమ్మడి జిల్లాలు ఏవి? వరంగల్ జిల్లాను వచ్చేసి అత్యధికంగా 6 జిల్లాలుగా విభజించారు. వరంగల్ జిల్లా నుంచి ఒకటి వచ్చేసి వరంగల్ రూరల్గా, రెండో జిల్లా వచ్చేసి వరంగల్ అర్బన్గా, దీన్ని ప్రస్తుతం హన్మకొండ జిల్లాగా పిలవడం జరుగుతుంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాగా, జనగాం జిల్లాగా, మహబూబాబాద్ జిల్లాగా, ములుగు జిల్లాగా ఇలా 6 జిల్లాలుగా వరంగల్ జిల్లాను విభజించారు. నెక్స్ట్ క్వశ్చన్, అతి తక్కువ జిల్లాలుగా విభజించబడిన జిల్లా ఏది? అతి తక్కువ జిల్లాగా విభజించబడినటువంటి జిల్లా ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లా నుంచి ఒకే ఒక జిల్లా, ఖమ్మం జిల్లాను ఒకే ఒక జిల్లాగా విభజించారు. అది ఒకటి వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం. నిజామాబాద్ జిల్లా నుంచి కూడా ఒకటే జిల్లాను విభజించారు. నెక్స్ట్ క్వశ్చన్, విభజన జరగని ఉమ్మడి జిల్లా హైదరాబాద్. జిల్లా పరిషత్ లేని ఏకైక జిల్లా హైదరాబాద్ జిల్లా. వరంగల్ తర్వాత అత్యధికంగా విభజన జరిగినటువంటి జిల్లా ఏది? ఆన్సర్ వచ్చేసి మహబూబ్ నగర్. మహబూబ్ నగర్ని మొత్తం 4 జిల్లాలుగా విభజించారు. వరంగల్ జిల్లాని 6 జిల్లాలుగా మొదటి స్థానంలో ఉంది. మహబూబ్ నగర్ జిల్లాను వచ్చేసి 4 జిల్లాలుగా విభజించారు. అదొకటి వచ్చేసి Jogulamba Gadwal, Nagar Kurnool, Wanaparthy, Narayanpet. Thank you friends.